Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఉగాది పండుగ సందర్భంగా ఉగాది స్పెషల్ రెసిపీస్. అయితే చాలామంది ఉగాది పండగకి పప్పుతో చేసిన బొబ్బట్లు లేదా సజ్జతో చేసిన బొబ్బట్లు, పప్పు పూర్ణంతో చేసిన బూరెలు ఇలా రకరకాల రెసిపీస్ చేస్తుంటారు. కానీ పురాతన కాలంలో ఎంతో టేస్టీగా నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోయే ఈ సొగసు బొబ్బట్లను ఓసారి ట్రై చేసి చూడండి. ప్రతి ఉగాది పండగకే కాకుండా మిగతా రోజుల్లో కూడా ఈ బొబ్బట్లను చేసుకోవడానికి చాలామంది ఇష్టపడతారు. వీటితో పాటు ఇంకొక ట్రెడిషనల్ రెసిపీ అయిన సత్తుపోలెలు. ఈ సత్తుపోలెలను మరికొన్ని ప్రాంతాలలో మడత పోలెలని కూడా పిలుస్తుంటారు. ఇవి మైల్డ్ స్వీట్గా ఉండడం వలన ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినాలనిపించేంత కమ్మగా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా ముందుగా సొగసు బొబ్బట్లను ఎలా చేయాలో చూసేద్దాం. బొబ్బట్ల కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు నిండా మైదా పిండి కానీ గోధుమ పిండిని కానీ తీసుకోవాలి. బొబ్బట్లు పైన క్రిస్పీగా రావడం కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వను యాడ్ చేసుకోవాలి. తర్వాత చిటికెడంత ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసుకోండి. మనం వేసిన ఆయిల్ అనేది ఈ పిండికి పూర్తిగా కలిసేలా చక్కగా పిండికి పట్టించాలి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ పూరి పిండి కంటే చాలా చాలా మెత్తగా, అంటే బొబ్బట్లకు మనం రెగ్యులర్గా పిండిని ఎలా తడుపుకుంటామో అలా మెత్తగా, అంటే స్టిక్కీ స్టిక్కీగా వచ్చేటట్టు పిండిని తడిపి పెట్టుకోవాలి. పిండి ఈ విధంగా తడిపిన తర్వాత చేతులకు అతుక్కోకుండా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని పిండిని మరొక నిమిషం పాటు నీట్ చేసుకోండి. ఇలా తడిపిన పిండి పైన మూత పెట్టి టైం ఉంటే టూ అవర్స్ లేదంటే ఖచ్చితంగా వన్ అవర్ అయినా పిండిని నానబెట్టుకోవాలి. అలా అయితేనే బొబ్బట్లు సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. ఇప్పుడు దీంట్లోకి స్టఫింగ్ కోసం ఒక ప్యాన్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు నిండా పొడి బియ్యం పిండిని తీసుకుంటే అదే కప్పుతోటి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత అదే కప్పుతోటి ఒక కప్పు నిండా పచ్చి కొబ్బరి తురుమును యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పైన ఉన్న నల్ల పొట్టును తీసేసి పచ్చి కొబ్బరిను మిక్సీలో వేసుకుంటే ఇలా మెత్తటి పేస్ట్లా వస్తుంది. కొబ్బరిను వీలైనంత సన్నగా గ్రైండ్ చేసుకోండి, స్టఫింగ్ అలా అయితే బాగుంటుంది. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి పూర్తిగా కలిసేలా కలిపేసి ఇప్పుడు అదే కప్పుతోటి ఒక కప్పు కాచి చల్లార్చిన పాలను వేసుకుంటూ కలిపేయాలి. పాలు ఒకేసారి కాకుండా మొదట హాఫ్ కప్పు వేస్తున్నాను, తర్వాత మరొక హాఫ్ కప్పు వేసేసి ఇలా ఒకసారి పేస్ట్లా కలిపేసుకున్న తర్వాతనే స్టవ్ ఆన్ చేసి ఈ ప్యాన్ తీసుకెళ్ళి స్టవ్ పైన పెట్టుకోండి. ఇలా పెట్టిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని ఈవెన్గా కలుపుతూ ఉడికించుకోవాలి. స్టవ్ పైన పెట్టిన వెంటనే కలుపుతూ ఉడికిస్తున్నప్పుడు స్టార్టింగ్లో చక్కెర పూర్తిగా కరిగిపోయి ఇలా లిక్విడ్గా లూజ్గా అవుతుంది. కానీ ఉడికిస్తూ పోతూ ఉంటే ఒక ఆరు ఏడు నిమిషాల తర్వాత కన్సిస్టెన్సీ గట్టిగా అవుతుంది, స్టఫింగ్ పెట్టడానికి పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి సిమ్లో ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ తర్వాత కన్సిస్టెన్సీ ఇలా వస్తుంది. ఈ స్టేజ్లోకి రాగానే స్టవ్ను ఆఫ్ చేసి మంచి టేస్ట్ ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసి ఒకసారి కలిపేసి అరగంట పాటు రెస్ట్ ఇవ్వండి.
అరగంట తర్వాత చూడండి, స్టఫింగ్ అనేది మనకు పెట్టడానికి వీలుగా లడ్డూ షేప్లో రావడానికి ఉంటుంది. కాబట్టి చేతులకు కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ రాసుకొని స్టఫింగ్ బాల్స్ను ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత మనం నానబెట్టుకున్న పిండి కూడా పూర్తిగా సాఫ్ట్గా తయారై ఉంటుంది. మూత తీసి ఒకసారి పిండిని చక్కగా నీట్ చేసుకొని చేతులకు పిండి అతుక్కోకుండా నెయ్యిని అప్లై చేసుకొని స్టఫింగ్ ఎంత సైజులో తీసుకున్నామో అంతే సైజులో ఈ బొబ్బట్లకు కావాల్సిన పిండిని కూడా చేతిలోకి తీసుకొని ఒక పాలిథిన్ పేపర్ పైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా చిన్న పూరిలాగా స్ప్రెడ్ చేసుకోండి. పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే మనం చేసే బొబ్బట్లు అంత పర్ఫెక్ట్గా వస్తాయి. మధ్యలో స్టఫింగ్ పెట్టి స్టఫింగ్ అనేది బయటకు రాకుండా పిండిని పూర్తిగా కవర్ చేసి మళ్ళీ చేతిలోకి తీసుకొని ఇలా రౌండ్ బాల్లా చుట్టారంటే బొబ్బట్లు వత్తేటప్పుడు ఎక్కడ కూడా స్టఫింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. ఇలా మరీ సన్నగా కాకుండా మరీ మందంగా కాకుండా కొంచెం మీడియంలో, అది కూడా పూరి సైజులో ఇలా బొబ్బట్లన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్లో వేసుకుంటూ డీప్ ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని ఇలా బొబ్బట్లను వేసి చక్కగా ఆయిల్ను దానిపైన ఇలా వేస్తూ ఉంటే పూరిలా పైకి పొంగుతూ తేలుతుంది. ఇలా తేలిన తర్వాత మళ్ళీ మరొక వైపు టర్న్ చేసి కలర్ అనేది డార్క్ కలర్లోకి మారకముందే ఇలా లైట్ కలర్లో ఉన్నప్పుడే ఆయిల్లోంచి తీసేయాలి. ఈ బొబ్బట్లకు ఆయిల్ చాలా చాలా తక్కువగా పడుతుంది కాబట్టి డైట్ ఫాలో అయ్యేవారు కూడా ఈ బొబ్బట్లు ఎన్ని తిన్నా పర్వాలేదు. చూసారు కదండి, పూరీలా పొంగే ఈ సొగసు బొబ్బట్లను ఈ ఉగాది పండగకు తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు చేసుకునే పప్పు బొబ్బట్లు, రవ్వ బొబ్బట్లు కాకుండా కనుమరుగైపోయిన పురాతన కాలం నాటి ఈ సొగసు బొబ్బట్లను ఈ పండుగకి ట్రై చేశారంటే మీ ఇంట్లో వాళ్ళందరూ ఈ బొబ్బట్లకు ఫిదా అయ్యి ప్రతి పండక్కి, ప్రతి ఉగాది పండక్కి ఈ బొబ్బట్లనే చేయమంటారు. ఎందుకంటే పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, నోట్లో వేస్తే అలా కరిగిపోయేంత కమ్మగా ఉంటాయి కాబట్టి. ఇప్పుడు మరొక ట్రెడిషనల్ రెసిపీ అయిన సత్తు పోలేలను ఎలా చేయాలో చూసేద్దాం. ఈ పోలేలు చేయడం ఎంత ఫాస్ట్గా అయిపోతుందో తినడం కూడా అంతే ఫాస్ట్గా అయిపోతాయి. ఎందుకంటే ఒకటి తినడం మొదలు పెడితే రెండు మూడు తినాల్సిందే. అంత టేస్టీగా ఉండే ఈ సత్తు పోలేలను ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు నిండా మైదా పిండిని తీసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వను యాడ్ చేసుకోండి. చిటికడంతా ఉప్పును కూడా వేసుకోవాలి. మనం వేసినవన్నీ ఒకసారి కలిసేలా స్పూన్తో కలిపేసిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసి మనం వేసిన ఆయిల్ అనేది పిండికి పూర్తిగా పట్టేలా చేత్తో చక్కగా కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత దీంట్లోకి కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ మనం రెగ్యులర్గా బొబ్బట్లకు ఎంత సాఫ్ట్గా తడుపుకుంటామో అంతే సాఫ్ట్గా అంతే మెత్తగా పిండిని తడిపి పెట్టుకోవాలి. పిండి ముద్దగా అయిన తర్వాత కూడా ఐదు ఆరు నిమిషాల పాటు నీట్ చేస్తేనే పిండి అనేది ఇలా సాఫ్ట్గా ప్రిపేర్ అవుతుంది. తర్వాత పిండి ఆరకుండా దీనిపైన ఒక టీ స్పూన్ నెయ్యిని అప్లై చేసి మూత పెట్టి ఒక టూ అవర్స్ పాటు పిండిని నానబెట్టుకోవాలి. పిండి నానేలోపు దీంట్లోకి స్టఫింగ్ను, సత్తును ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు నిండా పుట్నాల పప్పును తీసుకోవాలి. ఏ కప్పుతోటి పుట్నాల పప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు షుగర్ తీసుకోండి. One is to one ratio తీసుకుంటేనే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఒక పది పన్నెండు కాజు, పది పన్నెండు బాదం, మంచి టేస్ట్ ఫ్లేవర్ కోసం రెండు యాలకులను వేసి వీలైనంత ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ చక్కెర బదులు బెల్లాన్ని కూడా తీసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ సత్తు పిండిని మరొక బౌల్లోకి వేసుకోండి. తర్వాత రెండు గంటల పాటు నానబెట్టుకున్న పిండి పైన మూత తీసి పిండిని మరొక రెండు మూడు నిమిషాల పాటు చక్కగా నీట్ చేస్తే పిండి మరింత సాఫ్ట్గా ప్రిపేర్ అవుతుంది. పిండి సాఫ్ట్గా అయిన తర్వాత చిన్న పూరి సైజుకు సరిపడా పిండిని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రౌండ్గా చేసి కొద్దిగా ప్రెస్ చేయండి. ఇప్పుడు చపాతీ చేసే పీట పైన పొడి మైదా పిండిని చల్లుకుంటూ పూరీల కంటే చాలా చాలా సన్నగా తాల్చుకోవాలి. ఎంత సన్నగా స్ప్రెడ్ చేసుకుంటే మనం చేసే సత్తు పోలేలు అంత పర్ఫెక్ట్గా వస్తాయనే విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి వీలైనంత సన్నగా, ఎంత వీలైతే అంత సన్నగా తాల్చుకోండి. ఇలాగే అన్ని సన్నటి చపాతీలను చేసుకొని పేపర్లో విడివిడిగా పెట్టుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసి చపాతీ పెంకను పెట్టుకొని హై ఫ్లేమ్లో పెంక వేడెక్కిన తర్వాత మంటను వెంటనే సిమ్లోకి పెట్టుకొని చపాతీలను వేసుకుంటూ అటు ఇటు టర్న్ చేస్తూ లైట్ కలర్లోకి మారే వరకు కాల్చుకోవాలి. చపాతీల్లాగా ఎక్కువ కాల్చకుండా ఇలా పైన పైన మాత్రమే కాలాలి. కలర్ చేంజ్ అవ్వకుండా పిండి ఉడికితే సరిపోతుంది. కాబట్టి మంటను సిమ్లో పెట్టుకొని అన్ని చపాతీలను ఒకేసారి వన్ బై వన్ కాల్చుకొని ఇలా ప్లేట్లో సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఇలా అన్ని సన్నటి చపాతీలను ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీంట్లో స్టఫింగ్ ఎలా పెట్టాలో ఇప్పుడు చూపిస్తా. దీనికోసం ఇలా వెడల్పుగా ఉన్న ఒక పళ్ళాన్ని తీసుకొని దీంట్లో ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న సత్తుపిండిని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఈ వాటర్లో కలిపేసేయండి. ఇలా కలిపి ముందుగానే ఒక ప్లేట్లో సిద్ధంగా పెట్టుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న సన్నటి చపాతీలు ఉన్నాయి కదా, ఆ చపాతీలను ఈ వాటర్లో జస్ట్ ఒకసారి అటు ఇటు ఇలా డిప్ చేయండి. ఈ సత్తుపిండి వాటర్లో జస్ట్ ఒక వన్ సెకండ్ మాత్రమే డిప్ చేయాలి, లేదంటే చాలా మెత్తగా అయిపోతాయి. జస్ట్ ఇలా తడి తడి అయ్యేటట్టు చూసుకొని తర్వాత ఈ తడిగా ఉన్న ఈ చపాతీని ఒక ప్లేట్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న సత్తుపిండిని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు చపాతీ మొత్తం ఇలా స్పూన్తో స్ప్రెడ్ చేసుకోండి. వాటర్లో డిప్ చేయడం వల్ల చపాతీ కొద్దిగా తడిగా ఉంటుంది కాబట్టి మనం వేసిన సత్తుపిండి చపాతీకి పర్ఫెక్ట్గా అతుక్కుంటుంది. తర్వాత మంచి టేస్ట్ కోసం కొద్దిగా నెయ్యిని ఇలా చపాతీ మొత్తం లైట్గా స్ప్రెడ్ చేయండి.
తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మాదిరిగా రోల్ చేసి మనం పూతరేకులు ఎలా మలుస్తామో అలా మలిచేసామంటే సరిపోతుంది. వీటిని ఇలా మలుస్తాం కాబట్టి వీటిని మడత పోలేలు, కొంతమంది సత్తుపిండితో చేస్తున్నాం కాబట్టి సత్తు పోలేలని పిలుస్తారు. ఇదే మాదిరిగా మిగతా చపాతీలను కూడా సత్తుపిండి కలిపిన వాటర్లో జస్ట్ ఒక వన్ సెకండ్ మాత్రమే అటు ఇటు డిప్ చేసి మధ్యలో చపాతీ మొత్తం అంతా ఈ సత్తుపిండిని అప్లై చేసుకోవాలి. తర్వాత ఇంకా టేస్ట్ కోసం కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ చపాతీని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మీకు ఒక డౌట్ రావచ్చు, తినేటప్పుడు కానీ తర్వాత వీటిని స్టోర్ చేసుకునేటప్పుడు ఈ పుట్నాల పొడి అంటే సత్తుపిండి బయటకు వస్తుందేమోని. అలా ఏమీ జరగదు. చపాతీలోని తడితో సత్తుపిండి పూర్తిగా అతుక్కొని స్టఫింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ మడత పోలేలను ఒక కాటన్ క్లాత్లో అన్నిటినీ ఒక దగ్గర అమర్చి ఈ కాటన్ క్లాత్తో పూర్తిగా కవర్ చేయాలి. ఇలా చేయడం వలన ఈ సత్తు పోలేల పైన ఉన్న తడి అనేది పూర్తిగా అబ్జర్వ్ చేసుకొని పోలేలు అనేది పర్ఫెక్ట్గా కొద్దిగా డ్రైగా కూడా అవుతాయి. ఇలా చేయడం వలన ఒక టూ త్రీ డేస్ పాటు కూడా నిల్వ ఉంటాయి. అంతేనండి, పాతకాలం నాటి ట్రెడిషనల్ రెసిపీ అయిన సత్తు పోలేలు, మడత పోలేలు రెడీ అయిపోయాయి. వీటిని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని ఇంకా టేస్ట్ చేయడమే ఆలస్యం. ఒకటి తిందామనుకున్న వాళ్ళు రెండు మూడు తినాల్సిందే, అంత టేస్టీగా ఉండే ఈ సత్తు పోలేలను ఈ ఉగాది పండగకి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా నచ్చుతుంది. వీటిని ఒక్క చుక్క నూనె నెయ్యి లేకుండా ఎంతో హెల్తీగా చేస్తాం కాబట్టి ఎన్ని తిన్నా పర్వాలేదు. అసలు నేనైతే ఇక్కడ ఎక్స్ట్రా టేస్ట్ కోసం నెయ్యిని యాడ్ చేశాను, కానీ పాతకాలం పద్ధతిలో అసలు నెయ్యిని కూడా వేయకుండా అలాగే డైరెక్ట్గా చేసేస్తారు. మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్.